చంద్రబాబు గారి గవర్నమెంట్ తీసుకున్నటువంటి మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ అనేటటువంటి నిర్ణయం అతి పెద్ద స్కామ్. ఇది ప్రజా ఆరోగ్యాన్ని బజార్లో బఠానీళ్ళు అమ్మినట్టుగా అమ్మాలనేటటువంటి ప్రయత్నం. ఇది ప్రజలకి అనారోగ్య సమస్య ఉన్నప్పుడు ఖర్చు పెట్టి కొనుక్కోవాలి తప్ప ప్రభుత్వం, చంద్రబాబు ప్రభుత్వం ఇవ్వదు అని చెప్పకనే చెప్తున్నారు వాళ్ళు. వారి చూపంతా ఈ మెడికల్ కాలేజీల కింద ఉన్నటువంటి భూమిపై ఉంది. వందల ఎకరాల ఈ భూములను కొట్టేయాలని, ఇది ప్రైవేట్ వ్యక్తులకి దారాదత్తం చేయాలని, ఒక్క చిన్న బిల్డింగ్ కట్టాలంటే వందల కోట్ల అయ్యేటటువంటి విలువైనటువంటి ఈ ప్రాంతంలో వందల ఎకరాల భూముల్ని దోచుకోవాలనేటటువంటి ప్రయత్నమే ఈ ప్రైవేటీకరణ. చంద్రబాబు చరిత్రలో ఏ రోజు కూడా ఒక మెడికల్ సీట్ తెచ్చిన చరిత్ర అయింది కాదు. జగన్మోహన్ రెడ్డి గారు కరోనా ఉన్నా కూడా ఇక్కడ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్స్ లేకపోయినా వైద్యాన్ని అందించి ప్రజల్ని కాపాడారు. ఆ కరోనా ఇచ్చినటువంటి ఆ ప్రమాద విపత్తుని గమనించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు అలాంటి విపత్తులు వచ్చినా కూడా తట్టుకోవాలంటే జిల్లాకు ఒక మెడికల్ కాలేజ్ కావాలని, జిల్లాకు ఒక మెడికల్ కాలేజ్ ఉంటేనే సూపర్ స్పెషాలిటీ వైద్యం పేదలందరికీ దక్కుతుందని, వేల రూపాయలు వెచ్చించి ప్రయాణాలు చేయకుండానే ఉచితంగా ప్రభుత్వమే వైద్యాన్ని అందించాలనే ఉద్దేశంతో తీసుకున్నటువంటి నిర్ణయం. ఒక్క సంవత్సరంలో పర్మిషన్లు తెచ్చి ఇంత మంచి బిల్డింగ్లు వెయ్యాలంటే 2 సంవత్సరాలు కరోనా పోయింది, మిగిలింది 3 సంవత్సరాలే. 3 సంవత్సరాల్లో కేంద్రం నుంచి మంజూరు చేయించడం, స్థల సమీకరణ చేయడం, పర్మిషన్లు తీసుకురావడం, డిపిఆర్లు సిద్ధం చేయడం, డ్రాయింగ్లు కంప్లీట్ చేయడం, టెండర్లు పిలవడం, బిల్డింగ్లను కట్టడం, ఈ విధంగా 7 బిల్డింగ్లు కంప్లీట్ చేశాడు 3 సంవత్సరాల్లో. అదే మేము ఉన్నట్టయితే ఈ సంవత్సరంలో ఆల్రెడీ కంప్లీట్ అయిపోయి ఉండేది. వైద్యాన్ని కూడా గవర్నమెంట్ హాస్పిటల్లో మొదలు పెట్టించారు అప్పటి వరకు. సో ఇలాంటి వైద్య కళాశాలల్ని ప్రైవేటీకరణ చేయాలి అని ఆలోచన రావడానికి కారణం ప్రైవేట్ వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని కాసుల కక్కుర్తికే తప్ప ఇంకోటి కానే కాదు. ఇది వాస్తవం. ఈ ప్రాంతంలో, పశ్చిమ ప్రాంతంలో ఒక్కటంటే ఒక్క హాస్పిటల్ సూపర్ స్పెషాలిటీ లేదు, ప్రైవేటు లేదు.
గవర్నమెంట్ లేదు. ఇక్కడి నుంచి ఒంగోలు పోవాలంటే 130 కిలోమీటర్ల పైన, ఇక్కడి నుంచి గుంటూరు పోవాలంటే 150 పైన, విజయవాడ పోవాలంటే 200 పైన, హైదరాబాద్ పోవాలంటే దాదాపుగా 275 కిలోమీటర్లు. ఎటు పోవాలన్నా ప్రాణం దక్కే అవకాశమే లేదు. ఒక తలకి దెబ్బ తగిలితే, యాక్సిడెంట్ అయితే ఆ వ్యక్తి బతికే అవకాశాలే తక్కువ. అనేక ఉదాంతాలు కళ్ళకు కట్టినట్టు కనపడుతున్నాయి. ఇవన్నీ తగ్గాలన్నా, ఇవన్నీ పరిష్కరించబడాలన్నా ఈ కాలేజీలే ప్రత్యామ్నాయం తప్ప ఇంకోటి కానే కాదు. ఈ కాలేజ్ ప్రైవేటీకరణ అంటే పేదలకి వైద్యాన్ని దూరం చేయడం తప్ప మరో మాట కానే కాదు. ఈ రాష్ట్రంలో హైదరాబాదు మనం విడిపోయిన తర్వాత, తెలంగాణ విడిపోయిన తర్వాత సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్స్ ఉన్నాయే తక్కువ. ఆ తక్కువలో విచ్చలవిడి దోపిడీ, అవి కొందరికి సంబంధించినటువంటి హాస్పిటల్సే కావడం, ఆ హాస్పిటల్స్ కూడా తెలుగుదేశానికి సంబంధించినటువంటి వారివే ఎక్కువ కావడం, ఇది కూడా చాలా పరిగణించాల్సినటువంటి అంశం. ఈ రాష్ట్రంలో విజయవాడలో కానీ, విశాఖపట్నంలో కానీ, గుంటూరులో కానీ ఉన్న హాస్పిటల్స్ ఎవరివయ్యా అంటే కాలేజీలు ఉన్నట్టే తెలుగుదేశానికి సంబంధించినటువంటి ఒక వర్గానిది అనేది అక్షర సత్యం. సో వాళ్ళ యొక్క వ్యాపారాలని కాపాడుకోవడానికి, వారి వ్యాపారాలని డ్యామేజ్ అవ్వకుండా కాపాడుకోవడానికి వీటిని ప్రైవేటీకరిస్తున్నారు తప్ప మరొకటి కాదు. ఇది వాస్తవం. జగనన్న నిన్నే చెప్పాడు, వీళ్ళు ప్రైవేటీకరణ చేసిన దాన్ని మేము అడ్డుకుంటాం, కాకుండా చేస్తాం. ఒకవేళ కాదు అని చేసిన మా ప్రభుత్వం వచ్చిన వెంటనే జీవోల్ని రద్దు చేసి ఇది మళ్ళీ ప్రభుత్వానికి అప్పజెపుతాం. ఇది ప్రభుత్వం యొక్క సొత్తు, అంటే ప్రజల సొత్తు. ప్రభుత్వాలు ఉంటాయి పోతాయి, ప్రజలకి ఆరోగ్యం అందాలి, ప్రజలకి ఆరోగ్యం బాగుండాలి, వైద్యం ఉచితంగా అందాలి. అది జగనన్న యొక్క లక్ష్యం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లక్ష్యం. ఆ లక్ష్యాన్ని ఎవరు అడ్డుకోవాలని ప్రయత్నం చేసినా ఖచ్చితంగా వారిని అడ్డుకుంటాం. Thank you.